అందరికీ నమస్కారం. తిరుమలలో విషాదం, అతను కన్నుమూత. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేయడం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, స్నేహితులతో సరదాగా మాట్లాడుతూ తిరుమల నడక మార్గంలో వెళ్తున్న ఓ యువకుడు హఠాత్తుగా కుప్పకూలిపోయాడు. వెంటనే తిరుమలలోని ఆసుపత్రికి తరలించగా అప్పటికే కన్ను మూశాడని వైద్యులు చెప్పారు. హైదరాబాద్లోని అమీర్పేటకి చెందిన సిహెచ్ రవికుమార్ ఐదుగురు స్నేహితులతో కలిసి శుక్రవారం ఉదయం తిరుపతికి చేరుకున్నాడు. అయితే అలిపిరి నుంచి తిరుమలకు నడక ప్రారంభించాడు. 2500 మెట్టు వద్దకు చేరేసరికి రవికుమార్ ఒక్కసారిగా ఛాతీ నొప్పితో కుప్పకూలిపోయాడు. వెంటనే అంబులెన్స్లో తిరుమలలోకి ఆసుపత్రికి తరలించగా పరిశీలించిన వైద్యులు అప్పటికే చనిపోయినట్టు నిర్ధారించారు. అయితే ఈ విషయం తెలుసుకున్న తిరుమల ట్రస్ట్, అదేవిధంగా తిరుమల చైర్మన్ అందరూ కూడా హుటాహుటిన చేరుకొని అసలు ఏమైందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా, అక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా కుటుంబ సభ్యులకి సమాచారం ఇవ్వడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు అయితే తీవ్ర శోకంలో మునిగిపోయారు. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.